మనం వినే ప్రతి తెలంగాణ సామెత వెనుక ఒక చమత్కారం ఉంటుంది. మన తాతలు చెప్పిన మాటల్లో ఉన్న జ్ఞానం మన రోజువారీ జీవితంలోనూ ఎంతవరకు పనొస్తుందో చూద్దాం రండి.
Sametha ఉన్నది ఉలువకట్టే, పోయింది పొలికట్టే అంటే అర్థం లాభం వచ్చినా నష్టం ఎక్కువ. Sametha ఏ పూజ తప్పినా పొట్ట పూజ తప్పదు అంటే అర్థం అన్నం తినడం తప్పించలేం.
ఈ రెండు సామెతలు వాస్తవ ఆర్థిక పరిస్థితులు, అవసరాల ప్రాధాన్యత అనే భావాన్ని చెబుతున్నాయి. ఉన్నది ఎంతైనా సరే పొట్ట పూజే పెద్ద పూజ.
Sametha ఏమి లేనమ్మకు ఏతులెక్కువ, అన్ని ఉన్నమ్మకు ఆశలెక్కువ అంటే అర్థం లేనివాళ్లు అహంకారంతో, ఉన్నవాళ్లు ఆశలతో బాధపడతారు.
Sametha ఏందిరా కోటయ్యా అంటే ఎప్పుడున్నదే ఈ ఆట అన్నడట. అంటే అర్థం ఎప్పటికీ పరిస్థితి అలాగే ఉందని చెప్పడానికే వాడే మాట. ఈ రెండు సామెతలు మనిషి అసంతృప్తి, కాలం మారకపోవడంపై వాస్తవం అనే భావాన్ని చెప్తున్నాయి. ఏమి లేనివాడైనా సంతోషం ఉండొచ్చు.
Sametha ఏ రేవుకి పోయినా ముళ్ల పరిగె దొరికింది అంటే అర్థం ఎక్కడికెళ్ళినా ఇబ్బందులే ఎదురవుతాయి.
Sametha ఒక ఇంచుక ముల్లైనా తడతడమంటే నడువత్తదాము అంటే అర్థం చిన్న ఇబ్బంది ఉన్నా మనిషి వెనకడుగు వేయడం. ఈ రెండు సామెతలు జీవిత పోరాటం, ఇబ్బందులను ఎదుర్కొనే ధైర్యం అనే భావాన్ని చెప్తున్నాయి. ఇబ్బందులు ఎక్కడికెళ్ళినా ఉంటాయి, కానీ వెనకడుగు వేయడం మన చేతిలోనే ఉంటుంది. Sametha కంటికి రెప్పలే పోయినాక కాటుకుంటేంది పోతేంది అంటే అర్థం అవసరం పోయిన తర్వాత ఆభరణాలు పనికిరావు. Sametha కడుపుల చల్ల కదలకుండా అంటో అంటే అర్థం అసంతృప్తితో ఉన్నట్లు. ఈ రెండు సామెతలు మనసులో తృప్తి లేకపోవడం అనే భావాన్ని చెప్తున్నాయి. ప్రేమ ఉన్న చోట తృప్తి ఉంటుంది, ప్రేమ పోయిన చోట ఎంత సంపద ఉన్నా మనసు చల్లగా ఉండదు. Sametha ఒక్కనాటి భాగోతం కోసం మూతి మీసాలు కొరిగించుకున్నట్టు అంటే అర్థం చిన్న లాభం కోసం పెద్ద నష్టాన్ని భరించడం. Sametha ఒక్కనాటి భోగానికి 6 నెలల రోగం అంటే అర్థం తాత్కాలిక ఆనందం తరువాత పెద్ద కష్టం రావడం. ఈ రెండు సామెతలు తాత్కాలిక లాభం కోసం శాశ్వత నష్టాన్ని ఆహ్వానించుకోవడం అనే భావాన్ని చెప్తున్నాయి. తాత్కాలిక లాభం కన్నా శాశ్వత.
అంతనాడు లేదు ఇంతనాడు లేదు సంతనాడు పెట్టింది ముంతంత కుప్పంటే అర్థం ఏమీ చేయని వారు ఒక్కసారిగా ఎక్కువగా చేయడానికి ప్రయత్నిస్తే ఫలితం దెబ్బతింటుంది. అంతా ఉరిమి ఇంతేనా కురిసేది అంటే అర్థం ఎంత ప్రయత్నించినా ఫలితం తక్కువగా రావడం.
ఈ రెండు సామెతలు అధిక కృషి కందలు తక్కువ ఫలితం అనే భావాన్ని చెప్తున్నాయి. కృషి తగ్గకూడదు, ఫలితం ఆలస్యమైనా వస్తుంది.
Sametha అజీర్ణానికి ఆకలెక్కువ అంటే అర్థం ఉన్న సమస్యల మీద మరింతగా ముప్పు తెచ్చుకోవడం. Sametha అడకత్తెరలో పోక చిక్కినట్టు అంటే అర్థం తగని చోట చిక్కుకోవడం. ఈ రెండు సామెతలు తనకు సరిపోని పనిలో దూరడం వల్ల నష్టపోవడం అనే భావాన్ని చెప్తున్నాయి. తనకు తెలిసిన పనిలో సంతోషం ఉంది, మన పరిధి దాటితే ముప్పు తప్పదు.
అంగట్లో అన్నీ ఉన్నాయి కానీ అల్లుని నోట్లో శని ఉంది అంటే అర్థం అందరూ అనుకూలంగా ఉన్నా అతనికి మాత్రం అదృష్టం లేదు. అంగట్ల అరువు తల మీద బరువు అంటే అర్థం అప్పు ఎప్పుడూ బాధ్యత, కష్టం.
ఈ రెండు సామెతలు అదృష్టంతో అప్పు అనే భావాన్ని చెప్తున్నాయి. అదృష్టం తిరిగేదాకా ఓపిక, అప్పు దూరమయ్యేదాకా జాగ్రత్త.
అంటనప్పుడు ఆముదము రాసుకున్నా అంటనే అంటదు అంటే అర్థం ఏం జరగదో అది జరగదు వదావ్, ఎంత కష్టపడ్డా. వండుకున్నమ్మకు ఒక్క కూర అడుక్కునేదానికి 66 కూరలు అంటే అర్థం ఏం అవసరమో అర్థం చేసుకోకుండా అధికంగా అడగడం అనవసరం.
ఈ రెండు సామెతలు అవసరం అను ఫలితం అనే భావాన్ని చెప్తున్నాయి. ఏం జరగదో అది జరగదు, కానీ అధికంగా కోరితే మనశ్శాంతి మాత్రం పోతుంది. ఈ ఫేవరెట్ Sametha ఏదో కామెంట్లో చెప్పండి, చూద్దాం.
వీడియోను లైక్ చేసి మరిన్ని సామెతల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని తెలుగు సామెతలలోని జీవన పాఠాలు తెలుసుకోవాలా? రేపటి ఎపిసోడ్లో కలుద్దాం.